హాయ్ అండి, welcome to my channel NPG 1506 అండి. మన ఛానల్ నేము. లాస్ట్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. టుడే వచ్చేసి పిల్లలు ఆడుకునే బబుల్స్ వస్తాయి కదా, ఇలా ఊపితే బయట మార్కెట్లో దొరుకుతాయి కదండి. అలా ఎలా చేయాలని ఇన్ని డేస్ ఏం వేస్తారు, ఏం కెమికల్ వాడతారు అని అనుకుంటా ఉంటే, కానీ ఒక వీడియో చూశానండి. చూసి ఇంతేనా, చాలా ఈజీగా ఉంది కదా అనేసి నేను కూడా ట్రై చేద్దామని చేశాను. ఏం లేదు ఫ్రెండ్స్, ముందుగా ఒక స్పూన్ షుగర్ తీసుకున్నాను. అందులోకి షాంపూ అండి, ఏదైనా పర్వాలేదు. నా దగ్గర అయితే హెడ్ అండ్ షోల్డర్ ఉంది, నేను ఇదే వాడాను. వేసి కాసేపు అలా బీట్ చేశానండి. బాగా కలపాలి, షుగర్ అంతా మంచిగా కలిసేటట్టు కలపాలండి, అంతే. మంచిగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్, ఒక 2 మినిట్స్ అలా అవుతుంది. కలుపుతూనే ఉన్నాను. అప్పుడు షుగర్ అంతా బాగా కలిసి నురుగు వచ్చిందనమాట. నురుగు వచ్చిన తర్వాత బబుల్స్ ఊపడానికి ఏమీ లేకపోయినందుకు పెన్ ఉంటుంది కదా, రీఫిల్ తీసేసి పెన్తో ఊపానండి. చాలా వచ్చాయి బబుల్స్. ఇంతేనా, ఈజీగా చేయొచ్చు అనుకున్నాను.
అవునమ్మా, చాలా బాగుంది.
ఎయిర్ బబుల్స్ ఎంత బాగా ఎన్ని వచ్చాయి అసలు. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, అలా థిక్ పేస్ట్ అయినప్పుడు కొద్దిగా అలా వాటర్ వేయాలి. ఇలా కరిగినప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసిన తర్వాత రీఫిల్ తీసేసి పెన్ ఉంటుంది కదా, దాని మీద ఇట్లా తీసుకొని ఊపండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Like and share, like and share, subscribe friends. Bye bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? మన ఛానల్ని ఇంతవరకు బాగా సపోర్ట్ చేస్తున్నారండి, బాగా నా వీడియోస్ చూస్తున్నారండి. Thank you so much friends. ఇలానే ఆదరిస్తారు మన ఛానల్ని అని నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో కూడా బాగా చూడండి, లాస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
లాస్ట్ ఎండ్ వరకు చూసారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends. Next వీడియోతో కలుస్తా.
Bye bye.
Bye friends.
Good night.
Bye bye.